హుజురాబాద్ ప్రజానీకం అంతా తరతర ధ్వనులతోని స్వాగతం తెలియజేస్తా ఉన్నాం పెద్దలు. యువ నాయకుడు మన అభ్యర్థి అయినటువంటి పాడి కౌశిక్ రెడ్డి గారి వారి అమూల్యమైన సందేశాన్ని ఇస్తారు. స్వాగతం సుస్వాగతం తెలియజేస్తాను.
గౌరవనీయులు పెద్దలు మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి అందరు కూడా గట్టిగా చప్పట్లు సీటీలతో స్వాగతం పలకాలని కోరుతా ఉన్నాను. ఇవాళ హుజురాబాద్ గడ్డ మీద కేసీఆర్ గారు కాలు పెట్టంగానే పెద్ద ఎత్తున గర్జించిన మీ అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒకటే చెప్తా ఉన్నారు, ఇలా హుజురాబాద్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేస్తే రేపు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి కాలు పట్టుకోనన్నా ఈ హుజురాబాద్ నియోజకవర్గానికి 1000 కోట్ల రూపాయలు తీసుకొని వస్తానని సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి గారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను సార్ని, సార్ మా హుజురాబాద్లో ఉప్పల్ని మండల్గా, శనిగరంని మండల్గా, వావిలాలని మండల్గా, చెల్లూరుగా మండల్గా చేయాలని ఈ చేతులు జోడించి శిరస్సు వంచి మరి మీ అందరికీ కూడా కోరుతా ఉన్నాను. ఇవాళ ముఖ్యమంత్రి గారు ఎక్కువ సమయం మాట్లాడాల్సింది కాబట్టి ఇలా కేసీఆర్ గారిని మనందరం కూడా ఎక్కువ టైం ఇస్తామని తెలియజేస్తూ మీ అందరికీ సార్కి ఇచ్చే ముందు ఒకటే మాట చెప్తా ఉన్నాను. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు హుజురాబాద్ నియోజకవర్గంలో కేసీఆర్ గారు అందరు కూడా పెద్ద నాయకుడు చేస్తే ఇలా కేసీఆర్ గారిని వెన్నుపోటు పొడిచింది ఇక్కడ ఎమ్మెల్యే గారు. హుజురాబాద్ ప్రజలందరూ ఓటేస్తే గజ్వెల్ల సొంత ఊరని హుజురాబాద్ ప్రజల్ని మోసం చేసింది కూడా మీ అందరు కూడా తెలియజేస్తూ, ఖచ్చితంగా మీ అందరినీ కూడా నేను ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తూ, మీకు నిత్యం సేవ చేస్తా అని తెలియజేస్తూ, ఇప్పుడు 15 సంవత్సరాల నుంచి మీకు సేవ చేస్తూ నా గుండె అలసిపోయింది, మీ అందరు కూడా మర్చిపోద్దని విజ్ఞప్తి చేస్తూ, మీ అందరు కూడా ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ నాకు ఒక అవకాశం ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ఇప్పుడు మాట్లాడాల్సిందిగా కోరుతూ మీ అందరికీ కూడా.